అందరికీ నమస్కారం. ప్రియమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా, సోదరి సోదరిమణులారా, ఈరోజు యోగాంధ్ర పేరుతో మన రాష్ట్రంలో కోట్లాది రూపాయలు ఖర్చు చేసి యోగా దినాన్ని పాటిస్తూ ఉన్నారు. మంచిదే. యోగా అన్నది ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ప్రశాంతంగా ఎవరికి వారు, ఎవరింట్లో వాళ్ళు, ఎవరికి ఎక్కడ వీలున్న చోట చక్కగా ప్రశాంతంగా చేసుకోవలసినటువంటి ఒక ఆరోగ్య సూత్రమే. అది ఒక సూత్రం మాత్రమే. అది సంపూర్ణ ఆరోగ్యము, మొత్తం దివ్యాంగులందరూ కూడాను బాగుపడిపోతారను, లేకపోతే అనారోగ్య బారిన పడిన వాళ్ళందరూ కూడా బాగా అయిపోతారన్నది కాదు. ఒక మనసు ప్రశాంతత కోసం యోగా అది చాలామంది దేశంలో చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు కొత్తగా ఈ ప్రభుత్వం చేసేది ఏమీ లేదు. కానీ గొప్పలకు మాత్రం మన కూటమిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, మరి ముఖ్యమంత్రి తనయుడు లోకేష్, పవన్ కళ్యాణ్ అందరూ కూడా సీన్లోకి వచ్చి ఇది మోడీకి పెద్ద కానుకట, మోడీకి కానుకు, ప్రజల ఆరోగ్యం కోసం కాదు, ఒక గిఫ్ట్గా ఒక కానుకగా ఇస్తాను మోడీ గారు రండి అని మోడీ జపం చేస్తూ ఉన్నారు. ఇది ఎక్కడ విడ్డూరం? అవును, నేను ఒక మాట అడుగుతూ ఉన్నాను. ఈ యోగా వల్ల మనసు ప్రశాంతత వచ్చిందంటే బాగానే ఉంది, కానీ మరి యోగా వల్ల ఆరోగ్యాలు బాగుపడిపోతాయి, ఇవన్నీ చేస్తాయి అని చెప్పేసుకొని మరి గిన్నిస్ బుక్ రికార్డులో, వరల్డ్ రికార్డులో మా పేరు ఉండాలని ఇలాంటి భావనతో చేసేవి ఇది ఎక్కడ ప్రశాంతత కలుగుతుంది? ఇది వ్యాపారమా? గిన్నిస్ బుక్ లేక ఎక్కడానికా? లేకపోతే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు, వాళ్ళకి అలవర్చాలి, వాళ్ళకు ఒక ఆలోచన కలిగించితే భవిష్యత్తు భావితరాలు బాగుంటారనే ఉద్దేశం లేకుండాను మీ మోడీకి కానుక ఒకవైపు, గిన్నిస్ బుక్ రికార్డ్ చేసుకోవడానికి ఇంకోవైపు ఇలా చెప్పుకొని ఇలాంటి ప్రజల మభ్యపెట్టి మోసం చేసి ఇలాంటి యోగాలని ధ్యానాలని ఇవన్నీ చేస్తారు. ఎవరికి వారే ధ్యానం చేసుకుంటారు, ఎవరికి వారే యోగా చేసుకుంటారు, ఎవరికి వారే ఆసనాలు వేసుకుంటారు, ఎవరి ఆరోగ్య పట్ల వారే నడుస్తారు, నా వాకింగ్లు చేస్తారు, రకరకాలైనవన్నీ ఉన్నాయి. ఎవ్వరు మానట్లేదు. ఈరోజు మీరేమి కొత్తగా గుర్తు చేయవలసిన అవసరం అంతకన్నా లేదు. ఇన్ని కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఇలా దుర్వినియోగం చేయవలసిన అవసరం అంతకన్నా లేదు. ఇక మోడీకి ఏంటి కావాలి? కరోనా వచ్చినప్పుడు పల్లెల మీద దరువులు కొట్టమంటే కరోనా పోతుంది అన్నాడు. మరి ఆ మాత్రం దానికి డాక్టర్లు ఎందుకు, హాస్పిటల్ ఎందుకు, ఈ విద్య వైద్యాలు ఇవన్నీ ఎందుకు? మెయిన్ మనం విద్యా వైద్యాన్ని అందించండి అయ్యా ప్రజలకి, అప్పుడు బాగుంటుంది, బాగుపడతారు ప్రజలు. కానీ.